ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసం సందర్భంగా చంద్రమౌళిస్వర స్వామి వారికి విశేష ద్రవ్యం, పంచామృత అన్నాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం సువర్ణ భారతి బృందంచే శివానంద లహరి పారాయణం, పంచహారతి, మహా మంత్రపుష్పం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఖమ్మం ట్రంక్ మార్గంలోని శృంగేరి శారదాంబ దేవాలయంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయం అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు సాయి కిరణ్ వేద మంత్రాల నడుమ కార్తీక మాస ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ధర్మాధికారి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాలను విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమాన్ని కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
ఇటు వచ్చి చూడండి. నిల్చోండి అమ్మా.
విజువల్ తీసుకున్నాం.
అందరు దండం పెడుతూ నిల్చోండి. అమ్మవారి పై చూడాలి, ఇటు చూడకూడదు. రండి.
కంచిత్ కాలముమా మహేశ భవతః పాదా కంచిత్ ధ్యాన సమాధిభిశ్చ నతిభిः కంచిత్ కథావర్ణనైः కంచిత్ కంచిదవీక్షణైశ్చ నుతిభిः కంచిత్ దశామీదృశీం యః ప్రాప్నోతి ముదా తదర్పితమనా జీవన్ స ముక్తః ఖలు.
పంపిస్తుంది, పంపించండి. ఇది ఇంతవరకు తీసేసుకుంటున్నాను.
త్వమర్ధవపుషా భార్యం సపితా మృదంగవహతా చేత్యాది రూపం దధౌ త్వత్పాదే నయనార్పణం చ కృతవాన్ త్వద్దేహ భావో హరిః పూజ్యాత్ పూజ్యతరః స ఏవ హి న చేత్ కో వా తదన్యోధికః. జననమృతియుతానాం సేవయా దేవతా.
శ్రీ రామచంద్ర ప్రారంభమైనాయి. రేపు ఇరవయో తారీఖు వరకు, అమావాస్య వరకు ఉత్సవాలు పూర్తిగా పూర్తి అవుతున్నాయి. ఈ నాలుగు సోమవారాలలో ఈ యొక్క నెల రోజులు కూడా ప్రతిరోజు.
ఉదయము స్వామివారికి, ఆ యొక్క పరమేశ్వరుడికి అభిషేకాలు, రుద్రహోమాలు, యథావిధిగా అమ్మవారికి అలంకరణ. భక్తులు ఇక్కడికి వచ్చి సుమారు ఓ రెండు మూడు వేల మంది ఈ యొక్క నాలుగు సోమవారాలు వచ్చి దిగ్విజయంగా ఆ యొక్క పరమేశ్వరుని దర్శించుకొని వారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మేము పూర్తి చేయడానికి మా యొక్క ప్రధాన అర్చకుడు సాయి కిరణ్ శర్మ మొదటి వ్యక్తి, తర్వాత మాకు సహకరించినటువంటి యొక్క మా కమిటీ సభ్యులు, తర్వాత మిగతా ఉన్నటువంటి ఒక వచ్చినటువంటి ఒక మా సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మేము చేయగలిగాం కార్తీక మాసంలో. మళ్ళీ ఇదే యొక్క సహకారాన్ని మీరు భవిష్యత్తులో కూడా అందించి ఈ యొక్క అమ్మవారి కృప మీ అందరి మీద ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.